గత 40-50 సంవత్సరాల నుండి అనేక మంది బీసీల కోసం, బీసీల హక్కుల కోసం పోరాటం చేస్తా ఉన్నారు. మరి వాళ్ళ నాయకుల గురించి ఇక్కడ ఉండబడినటువంటి అగ్రవర్ణ నాయకులు గతంలో అనేక మంది బీసీ నాయకులు వచ్చారు, మరి ఎలాంటి ఇబ్బంది జరగలేదు. కానీ ఈనాడు తీన్మార్ మల్లన్న వచ్చిన తర్వాత మరి అనేక మాటలు మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భం మరి మనం అందరం కూడా వింటా ఉన్నాం. ఏందట అంటే తీన్మార్ మల్లన్న మా అగ్రవర్ణులు ఎట్లా చెప్తాడంటారు. అరే భయ్, 70-80 ఏళ్ళ నుంచి మనల్ని దోపిడీ చేసుకొని తింటుంటే తప్పులేదు. మరి 70-80 ఏళ్ళ నుండి మా జాతి బిడ్డలు మీకు ఓట్లేస్తా ఉంటే మీరు అధికారాన్ని అందుకొని మరి మా జాతుల్ని నేటి వరకు కూడా రేషన్ కార్డు కోసమో, పెన్షన్ కోసమో, ఇందిరమ్మ ఇల్లు కోసమో, ఆరోగ్యశ్రీ కార్డు కోసమో మరి చేతులు దాచేటటువంటి స్థితిలో ఉంచినటువంటి మరి అగ్రవర్ణ నాయకుల్ని మనం ఏ రకంగా గౌరవించుకోవాలనో మరి మనం అందరం కూడా ఆలోచన చేయాల్సినటువంటి సమయం వచ్చిందా రాలేదా?